నమస్తే అండి. నేను doctor G Venkateswararao, ENT doctor, Sri Supraja Hospital, Tanuku. మేము రెగ్యులర్గా ఆపరేషన్స్ అవి చేస్తూ ఉంటాము. ఆపరేషన్ చేసేటప్పుడు ఏంటంటే మనకి ఉండే ఇన్స్ట్రుమెంట్తో చేసేటప్పుడు నొప్పి ఎక్కువ ఉండకూడదు, అలాగే బ్లీడింగ్ ఎక్కువ అవ్వకూడదు, ఎక్కువ మచ్చపడకూడదు. ఈ మూడు లక్షణాలు ఉన్న మంచి ఇన్స్ట్రుమెంటు, ఎక్విప్మెంట్ మా దగ్గర ఉంది. అది ఈరోజు మీకు చూపిస్తున్నాను. ఇది జర్మనీ నుంచి వచ్చిందండి. Doctor Opel radiofrequency instrument అంటారు. అంటే radiofrequency కరెంటు అన్నది ఎక్కువ టిష్యూ డ్యామేజ్ అవ్వకుండా చాలా తక్కువ అవసరమైన టిష్యూ వరకే మనం తీయగలుగుతాం అన్నమాట. ఈరోజు నేను చేసిన రెండు చిన్న ఆపరేషన్స్ అంటే వాట్స్ అంటాం, పులిపిరికాయల్ని చేసాం. ఎంత చక్కగా వచ్చినాయి చూడండి, బ్లీడింగ్ అనేది లేకుండా చాలా చీమ కుట్టినట్టు చురుక్కుమంటుంది అంతే. అవసరమైతే ఒక్కోసారి చిన్న మత్తు ఇంజెక్షన్ కూడా ఇచ్చి కొంచెం పెద్ద పులిపిరికాయలని తీస్తూ ఉంటాం అన్నమాట. అదే విధంగా వీటితో మేము టాన్సిల్స్ ఆపరేషను, థైరాయిడ్ ఆపరేషన్లు, ఇలా టంగటై అంటాం, ఇలాంటివి చెవి సాగిపోయిన వాళ్ళకి కూడా వీటితో చేస్తున్నాం. అవసరమైన వారు ఈ సేవలను మీరు వినియోగించగలరు. Thank you.